ఓకే, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
తణుకు నుంచి అండి. నా పేరు రత్నమ్మ అండి.
ఓకే అండి, ప్రాబ్లం ఏంటో గోమాత సురేష్ గారితో చెప్పండి,
చెప్పండి అమ్మా.
మాట్లాడండి.
హలో,
చెప్పండి అమ్మా.
అప్పుడప్పుడు జ్వరం కింద ఉంటుందండి. ఇదివరకు ఎవరోను చాలా ఒళ్ళు వేడిగా ఉంటుంటే మెంతులు పట్టేయమన్నారండి తలకి.
ఇంకా
అప్పటికి టేస్ట్, నోరు టేస్ట్ మారిందండి.
నో టేస్ట్ మారిపోతుంది. ఇంకా
పాదాలు పగుళ్ళు ఎక్కువగా ఉంటాయండి. అత్తమాట గ్యాస్ వస్తుందండి, పులపం వస్తుందా ఉంటా ఉంటుంది లో జ్వరం కింద. అదండి టేస్ట్ మారింది, ముఖ్యంగా నోరు టేస్ట్ మారిందండి.
నో టేస్ట్ మారుతుంది. అవును
జ్వరం వచ్చి నోరులా ఉంటుంది ఎప్పుడూను.
అవును, తల పట్టేస్తూ ఉంటుంది. సో వీళ్ళు ఇప్పుడు నోరు టేస్ట్ మారుతుంది కదా, అల్లం టీ the best solution.
ఉమ్, ఉమ్,
లేకపోతే డికాషన్, ఓన్లీ తేయాకు ఒకటి వేసేసుకొని అది డికాషన్ తీసుకొని తేనె వేసుకొని తీసేసుకున్నా సరిపోతుంది. చాలా బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే వాము టీ, ధనియాల టీ, టీలాగా కాచుకొని తాగుతూ ఉండాలి.
ఉమ్,
దాంట్లో కొంచెం బెల్లం కానీ తేనె కానీ వేసుకొని తాగితే ఆ గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ తగ్గుతూ ఉంటాయి. ఇంకా అరిపాదాలు నొప్పులు అంటున్నారు, అరిపాద పగులు అంటున్నారు. కాళ్ళలో కొంచెం వేడి నీటిలో కాలు వేసుకొని కొంచెం బ్రష్ చేసుకొని ఆయిల్ పెడితే చాలు, ఈ పాదాల నొప్పులు ఏమైనా తగ్గుతూ ఉంటాయి.
ఉమ్,
సో జ్వరం వచ్చింది అంటే మేమేం చేస్తామంటే ఇప్పుడు మన ఇంటి లోపలికి చెత్త రాకుండా ఉండడానికి మన కిటికీలు, డోర్లు, డోర్ కర్టెన్లు అన్నీ వేసుకుంటాం.
ఉమ్, ఉమ్,
అలాగే మన బాడీ లోపల ఉండేదాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపెన్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఆయిల్ రాయడం కానీ, బకెట్ నీటిలో కాలు వేయడం కానీ, ముక్కులో నెయ్యి రాయడం కానీ, వీటి వల్ల ఏమవుతుందంటే లోపలికి చల్లదనం వెళ్తుంది.
ఉమ్, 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 ఉమ్,
కంట్లో పాలు వేసుకోవడం, దానివల్ల లోపల చల్ల వెళ్తుంది. సో ఉసిరికాయలు, సొంటి అన్నం, సొంటి అంటే ఉసిరికాయలు చూడండి మీరు, ఎండబెట్టిన ఉసిరికాయలు కొన్ని ఉంటాయి, నోట్లో పెట్టుకోవడం కానీ ఆటోమేటిక్ లాలాజలం బాగా ఊరుతూ ఉంటుంది.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, లాలాజలం ఎప్పుడైతే ఊరిందో ఆటోమేటిక్గా జ్వరం అనేది తగ్గుముఖం స్టార్ట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ జనరల్గా ఉండే జ్వరాలు. కానీ అంతకు మించి జ్వరాలు వస్తాయి.
ఓకే. ఉమ్, ఉమ్,
ఏంటి ఫ్లూజ్ అని అంటే ఉదయం ఏం రావు, సూర్యుడు ఉన్నంత వరకు ఏమనదు, చెమటలు ఎక్కిపోతే బాగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కసారి సూర్యుడు అయిపోగానే లాస్ట్లోకి వచ్చిన తర్వాత అక్కడికి ఏమొచ్చేస్తుంది, ఒక విపరీతం వేడిలు పెరిగిపోతాయి.
ఉమ్,
ఏమవుతుంది, బాగా ఎక్కువ జ్వరాలు పెరిగిపోతూ ఉంటాయి. రాత్రిపూట వేడి ఎక్కువ స్టార్ట్ అవుతుంటుంది. ఇంకా 102, 103 అనేది రాత్రి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
సో ఇది పెద్ద ప్రాబ్లం.